ఈ సనత్ నగర్ డివిజన్లో బన్సిలాల్పేట బండమైసమ్మ నగర్లో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈరోజు కార్యక్రమంలో ఏంటంటే ఉద్దేశము, ఎవరికైతే రేషన్ కార్డులు లేకుండానో వాళ్ళకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అటు విధంగానే డబల్ బెడ్రూమ్లల్లో ఎవరికైతే పేర్లు లేవో వాళ్ళందరి పేర్లు కనుక్కోవడం జరిగింది. ఇక్కడ చేరిన అందరికి మేము మా వాళ్ళ సమస్యలు అడుకొని, నీళ్ళ సమస్యలు కానీ అన్ని సమస్యలు అడుకొని వాళ్ళకు మేము హామీ ఇచ్చినాం. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాక వాళ్ళ ఎలక్షన్స్ని చూసి మేము ఏమేమి చేయాలనో వాళ్ళ హామీలన్నీ మేము నెరవేరుస్తాం. ఎవరెవరికి డబుల్ బెడ్రూమ్ రాలేదో వాళ్ళ అందరి మేము మాట్లాడుకొని మేము ఒక నిర్ణయానికి వస్తాం. అటు విధంగానే ఇక్కడ నీళ్ళ సమస్య ఉంది. మరి ఆ పిల్లలు వాళ్ళకు 5 అంతస్తుల నుంచి ఎత్తుకొని రావాలంటే నీళ్ళు చాలా కష్టమవుతుంది. లిఫ్ట్ సమస్య ఉంది. లిఫ్ట్ సమస్య కూడా మేము పరిష్కారం చేసుకొని మేము అన్ని అందరం మాట్లాడుకొని దీనికి ఒక మంచి డిసిషన్కి వచ్చి ఇవన్నీ మేము చేసుకొని వాళ్ళ మాకు మా సపోర్ట్ వాళ్ళకి ఎప్పటికి ఉంటుంది అనేసి మేము కొద్ది నిమిషాలు కోట నీలిమ గారు మాతో నుండి ఆమె సహకరిస్తున్నందుకు ఆమెకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లక్ష్మీ చిలకల, లక్ష్మీ చిలకల, మిట్టపల్లి శారద,
ఆసియా బేగం. నెక్స్ట్ ఆసియా బేగం గారు.
Okay, ready ready, look.
Asiya Begum. Aarti.
Okay, ready, just look. Okay.
Chhaya, Chhaya.
Jayalakshmi,
Jayalakshmi,
Jayalakshmi రండమ్మా.
Sanjana, Sanjana.
అప్పుడే నమస్తే తమ్మన్న.
వరుణ్. ఇది చూడమ్మా. రావడానికి గల కారణం ఏంటంటే గత 10 సంవత్సరాల గవర్నమెంట్ ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాల్లో లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని మేము ఒక కొంతమందిని తీసుకున్నాం, ఎక్కువ లేదు, ఒక 10-15 మందిని మేము తీసుకొని వాళ్ళకు ఒక ఈరోజు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ రేషన్ కార్డు అంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ రేషన్ కార్డుని బీదవారిగా ప్రామాణికం చేసుకొని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఏవైతే గవర్నమెంట్ ఉచిత పథకాలు అందిస్తారో దానికి ప్రామాణికం రేషన్ కార్డు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని విషయం మేము నీలిమక్క గారికి చెప్పంగానే ఆమె అమూల్యమైన టైం ఇచ్చి ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున మరియు మా మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you అక్క వచ్చినందుకు. అంతేకాకుండా మేము ఇక్కడ కొన్ని సమస్యలు కూడా చెప్తున్నాం అక్క. మేము ఇక్కడ చాలామందికి డబుల్ బెడ్రూమ్ రాలేదు, వాళ్ళవి కూడా మేము అప్లికేషన్ ఎంఆర్ఓ గారి దగ్గర కలిసి ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఎవరికైతే రాలేదో, నిజమైన అర్హులు ఉండి రాలేరో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామన్నారు. అయితే మా గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే 5 ఫ్లోర్లు కడుతుంది కొత్తగా. ఈ ఏప్రిల్ తర్వాత అది అనౌన్స్మెంట్ అవుతుంది. ఇందిరమ్మ స్కీమ్లో మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరికైతే ఇల్లు స్థలము లేని వాళ్ళకు వాళ్ళకు కూడా సిటీ అవుట్స్కట్స్లో డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అవుతుంది. అది కూడా త్వరలోనే జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ బ్లాక్లలో కొంచెం వాటర్ సమస్య ఉంది అక్క, వాళ్ళని కూడా మాట్లాడినాము. ఒక 2 బోర్లు అరేంజ్ చేయాలని మేము అడిగినాము. అధికారులు సానుకూలంగా స్పందిస్తుండ్రు. కొంచెం మీ సహకారం ఉంటే అది కూడా తొందరగా అవుతుందని మా వినపం అక్క. అంతేకాకుండా ఇక్కడ మన జేఎన్ఆర్ఎం దగ్గర వీళ్ళకు గత 20 సంవత్సరాలు అయిందాక వాళ్ళ ఇల్లు కూలగొట్టి వాళ్ళ జాగా ఉంది, ఒక 400-500 గజాల జాగా ఉంది అక్కడ. కానీ అక్కడ ఇప్పటి వరకు ఎందుకు కన్స్ట్రక్షన్ చేయలేదో తెలియదు. అది మొన్న ఎంఆర్ఓ గారిని గల కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సర్వే చేసి జరిగినారు. 400 నుంచి 500 గజాల జాగా ఉంది అని చెప్పారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళ ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ స్కీమ్లో కట్టియాలని మేము వారికి కూడా విన్నవించడం జరిగింది అక్క. దాన్ని మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం అక్క. వాళ్ళ పట్టాలు కూడా మేము మీకు అందజేస్తాం ఒక టైం తీసుకొని. కొంచెం మీరు కూడా వాళ్ళని మినిస్టర్ దగ్గర ఫార్వర్డ్ చేసి వాళ్ళకి న్యాయం జరిగేటట్లు చేస్తారని ఆశిస్తున్నాం అక్క.
వస్తాయి. కాబట్టి మీకు ఆ రేషన్ కార్డు రావడం ఇవాళ ఏళ్ళ కంటే కొంచెం ఎక్కువ అయినా కూడాను మీరు 10 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నా రాని రేషన్ కార్డులు వచ్చినాయి. మీరు నేను ఇవాళ ఎందుకు కలుద్దాం అనుకున్నానంటే మిమ్మల్ని అందరినీ మెల్లిగా అయినా సరే ఒక్కొక్క పని చేస్తాం అమ్మ. మీరు ఎన్నో ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న ఒక్కొక్క పని చేస్తాం. అది మాకు మీరు కొంచెం సహనంగా కొంచెం సమయం ఇవ్వాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ డబల్ బెడ్రూమ్లోనే ఒక బోరింగ్ మోటార్ పాడైపోయి మహిళలకి ప్రత్యేకంగా నీటి వసతి కోసం చాలా కష్టాలు పడుతున్నారు. దాన్ని కూడా బాగా చేయడం ఇవాళ రిపేర్ చేయించడం జరిగింది. నేను ఇప్పుడు కొంతసేపట్లో వచ్చి అక్కడ ఎలా రిపేర్ అయింది, సరిగ్గా అయిందో లేదో చూడబోతున్నాను. ప్రత్యేకంగా ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన కాంగ్రెస్ నేతలందరికీ, బన్సీలాల్పేటలో ఉన్న నేతలందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా అనిత గారు, అనసూయ గారు ఆర్ పాండు గారు, వీళ్ళిద్దరు కలిసి ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మీ అందరితో కలిసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. అలాగే ఇక్కడున్న ప్రతి నేతకి పేరు పేరున మీ సహకారానికి ధన్యవాదములు. ఇక్కడ గలీ మనకు తెలిసిన వాళ్ళలో పెళ్ళి అదేదో ఫంక్షన్స్ ఉన్నా కూడాను సమయం ఇచ్చి పార్టీకి మీరు ఇంత అరేంజ్ చేశారు, దీని అందరికీ thank you very much. ఒక రెండు మాటలు మాట్లాడి నేను క్లుప్తంగా ఖతం చేస్తానని చెప్పాల్సింది, మీ విశ్వాసం, మీ సపోర్టు, మహిళలు ప్రత్యేకంగా సపోర్టు మూలంగానే మాకు ధైర్యం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళల ప్రభుత్వం, గరీబోళ్ళ ప్రభుత్వం. మాకు అహంకారం ఉండదమ్మా, ఎక్కడ కావాలంటే అక్కడ వస్తాం, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడికి వస్తాం, ఎవరిని కలవాలంటే వాళ్ళని కలుస్తాం, ఎవరింటికి రమ్మంటే అక్కడికి వస్తాం, ఎవరి వీధికి రమ్మంటే అక్కడికి వస్తాం అమ్మా. మాకు ఏ రకమైన అహంకారం ఉండదు. మమ్మల్ని మేము మీలో ఒకరు అనుకుంటాం, మీరు కూడా అలాగే అనుకుంటారని ఆశిస్తాం. మాకు ఎలా ఉంటుందంటే, నాకు ప్రత్యేకంగా, ఎందుకంటే నేను మహిళ, కాంగ్రెస్ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి, మహిళా లీడర్ని కాబట్టి, చేతిలో ఉన్న కొంచెం పవరు, అంటే ఇన్ఛార్జ్ లాగా, ఎమ్మెల్యేలా కాదు కానీ ఇన్ఛార్జ్ లాగా చేతిలో ఉన్న కొంచెం పవర్ మూలంగా మీ ఇంట్లో మీ పిల్లలకి, మీ కుటుంబానికి, ప్రత్యేకంగా మహిళలకి ఏదైనా మంచి చేద్దాం అనే నా కృషి ఉంటుంది. ఈ కృషిలో మాకు ఇక్కడ ఉన్న లీడర్స్ అందరూ మీరు చూస్తున్నారు, ఎన్నో ఏళ్లగా మీకు అందరికీ పరిచయమే. వీరందరూ వచ్చి మీ ఇంటికి వచ్చి మీ సమస్యలన్నీ కనుక్కొని పోతుంటారు. కాబట్టి ఇదేదో అంటే అంటారు కదా, రిలేషన్షిప్ అంటారు, రిష్తే జోకైతే ఈ అనుబంధం ఇది పొలిటికల్ అనుబంధం కాదమ్మా, ఇది ఒక మనిషికి ఇంకో మనిషితో ఉండే అనుబంధం, అభిమానం, ప్రేమ. కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా ఒక మాట మటుకు నా వైపు నుంచి హామీ, ఏ సమస్య ఉన్నా లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసి దానికి ఒక మంచి పరిష్కారం వచ్చేటట్టు చూస్తామమ్మా. మీకు ఆ నమ్మకం ఉండాలి, మీ ఆశీర్వాదం ఉండాలి మాతో. ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే నేను ఇంకా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ మీకు అందరికి అదే హామీ ఇద్దామని వచ్చాను ఇక్కడ. ఏం ఆందోళన పడద్దు, ఎవరి మాటల్లో రావద్దు. మనం అభివృద్ధితో ముందరికి వెళ్తున్న తెలంగాణ బన్సీలాల్పేట్ డివిజన్ కానీ అలాగే సనత్ నగర్ డివిజన్ కానీ ఎంతో కృషి చేసి ముందరికి వెళ్తున్నాం. ఎంతో ఆర్థికంగా బలహీనంగా ఉన్న స్టేట్ మనకి ఎలక్షన్ తర్వాత దొరికింది ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్కి. అయినా కూడాను ప్రతి స్కీము ఎలాగోలా మనం తీసుకొస్తున్నాం. ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు 10 ఏళ్ళు మీ చేతిలోకి రావాల్సిన సొమ్ము మీకు రాలేదు, మీకు చేతికి రావాల్సిన స్కీములు మీకు రాలే, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదే, ఎవరు అప్లై చేశారో ఎవరు అర్హులో వాళ్ళకందరికీ ఏ స్కీమ్ రావాలి, రేషన్ కార్డు రావాలి. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందంటే ప్రతి స్కీమ్కి మీరు అప్లై చేయగలరు. మా ప్రయత్నం ఏంటి, ఎక్కువ మందికి రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి ప్రతి స్కీమ్, అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఏ స్కీమ్ అయినా ఏదైతే వైట్ రేషన్ కార్డుతో వస్తుందో అది మీకు వచ్చేటట్టు చేద్దామని మా ప్రయత్నం. కాబట్టి అమ్మ ఒకటి మహిళలకి రిక్వెస్ట్, ఎవరి మాటల్లో రావద్దమ్మా. మీరు మీకు అభిమానంగా పనిచేసే వాళ్ళతో మీరు ఉండండి. మరీ అహంకారపూరితమైన మాటలు మాట్లాడి ఏదో ఎవరినో ఏదో చేస్తాం అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. వాళ్ళు వచ్చి కూడా మీకు ఏదైనా చెప్తే విని కామ్గా ఉండండి. మీకు తెలుసు మనసులో ఎవరు మీకు పనిచేస్తున్నారు, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక చిన్న మాట, రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా అయిన మరుక్షణం ఫస్ట్ చేసిన పని ఏంటి? మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు. ఫస్ట్ పని చేసింది, ఫస్ట్ డిసిషన్ ముఖ్యమంత్రి వర్యులాగా ఆయన చేసింది మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు. ఎన్నో ఉన్నాయి కదా, ఎన్నో డిసిషన్స్ తీసుకోవచ్చు. అది ఎందుకు ఇచ్చారంటే మహిళలకి ఒక మంచి పొదుపు, అంటే వాళ్ళు ఖర్చు చేయకుండా వాళ్ళ చేతితో డబ్బులు మిగిలేటట్టు చేద్దామని. సో మీకు తెలుసు, మీ అన్న ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు, మేమందరం ఉన్నాం మీకు సేవ చేయడానికి. ఎవరి మాటల్లో రాకండి, మాకు సపోర్ట్ చేయండి, మాకు మీ ఆశీర్వాదం కావాలి, మీ అభిమానం, మీ ప్రేమ కావాలి, మీకు సేవ చేసే ఒక అవకాశం కావాలి. ధన్యవాదాలు.